Praise lord. మే పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు, ఆదికాండం నలభై మూడు అధ్యాయం ఇరవై మూడవ వచనము. మీకు క్షేమమగునుగాక, భయపడకుడి. దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉంటున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ధైర్యపరుస్తూ ఉంటున్నాడు. మీకు క్షేమమగునుగాక అని అంటున్నాడు. ఈ యొక్క అధ్యాయంలో మనం చూసినట్లయితే ఆదికాండం నలభై మూడో అధ్యాయంలో ఇది యాకోబు యొక్క కుమారుల గురించి, వారు మరి కరువు కాలమున ఐగుప్తు దేశానికి వెళ్ళి ఆహారము కొనుక్కొని వచ్చారు. తిరిగి రెండవసారి వారు వెళ్ళడానికి భయపడుతున్నారు. కారణం ఏమంటే అక్కడికి యోసేపు తన తమ్ముడైన బెన్యామీని తీసుకుని వస్తేనే వారికి ఆహారం ఇస్తానని చెప్పాడు. అన్నలైన వారు యోసేపుని కనుగొనలేకపోయారు. వారు తిరిగి రావడానికి కూడా ఇంకొక కార్ భయపడుతున్నారు. ఇంకొక కారణం ఏమంటే వారి యొక్క రూకలను తిరిగి, డబ్బులను తిరిగి వారి యొక్క సంచుల్లో ఉంచారు. భయపడుతూ ఉన్నారు. ఆహారం లేదు, తీసుకొని రావాలి. కానీ ఒకవేళ వారి మీద నిందను మోపి వారిని శిక్షిస్తారేమో అని భయముతో నలిగిపోతూ ఉన్నారు. కానీ కుటుంబంలో ఉంటున్న పరిస్థితిని చూసి మరి ఆహారం కొరకు తిరిగి ఐగుప్తు దేశానికి వచ్చారు. మరి బెన్యామీను తీసుకుని వచ్చారు. మరి అక్కడ వారికి విందును ఏర్పాటు చేయాలని యోసేపు తన ఇంటి దాసులకు చెప్పినప్పుడు, మరి ఈ యొక్క సహోదరులను అక్కడికి తీసుకుని వెళ్ళినప్పుడు జరిగిన సంఘటనలో ఒక హెబ్రీ యొక్క పదమును వాడుతూ ఉన్నారు. షలోం, మీకు క్షేమమగునుగాక, మీకు సమాధానము కలుగునుగాక, భయపడుకుడి అని యోసేపు పని ఇంట్లో పనివాడు మాట్లాడుతున్న మాటలు వాళ్ళకు ఒక ధైర్యం ఇస్తూ ఉంటున్నాడు. మీరు భయపడుతున్నారా? మీరు దిగులు పడుతున్నారా? భయపడద్దండి, మీకు క్షేమం అవుతుంది. ప్రతిదీ మీ యొక్క పితరుల దేవుని చేతిలో ఉంది. ప్రతిదీ ఆయన యొక్క కంట్రోల్ ఆధీనంలో ఉంది. నువ్వు బాధపడడానికి, నువ్వు దుఃఖించడానికి, నువ్వు చింతించడానికి అవసరం లేదు. మీ యొక్క భవిష్యత్తు మీ దేవుని చేతిలో ఉంది. నువ్వు ఎందుకు చింతిస్తున్నారు? భయపడద్దండి అని వారితో చెప్తూ ఉంటున్నాడు. మీరు ఇక్కడికి వచ్చారు కదా, మీకు క్షేమం అవుతుంది, భయపడద్దండి, సమాధానంగా ఉండండి అని ఒక అన్యుడైన వ్యక్తి చెప్తూ ఉంటున్నాడు. ఉదయకాలమున పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుతూ ఉంటున్నాడు. మీకు క్షేమమగునుగాక. నువ్వు భయపడుతున్నావా? నువ్వు చింతిస్తున్నావా? నువ్వు దుఃఖపడుతున్నావా? నువ్వు నలిగి ఉంటున్నావా? నువ్వు కృంగిపోతున్నావా? నువ్వు బలహీనంగా ఉంటున్నావా? నువ్వు ఆలోచిస్తుంటున్నావా? నీకు నువ్వు ఎందుకు దిగులుగా ఉన్నావు? నువ్వు భయపడద్దు అని దేవుడు ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు భయపడద్దు, నీకు క్షేమము కలగబోతుంది, నీకు మేలు జరుగుతుంది ఆయన అని అంటున్నాడు.
నా ప్రియ సహోదరుడా, సహోదరి, ఎప్పుడైతే నువ్వు దేవుని దగ్గరికి వచ్చావో ఆయన నీకు క్షేమం అనుగ్రహించే దేవుడు. ఇదిగో నిన్ను ఆయన బలపరచబోయే దేవుడు. ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎటువంటి దుఃఖాల్లో ఉన్నా, ఇదిగో మీ సంతోషాన్ని రెట్టింపు చేసే దేవుడు, మీ సమాధానాన్ని రెట్టింపు చేసే దేవుడు, మీకు సమస్తాన్ని ఇచ్చే దేవుడు. అవును, ఉదయ కాలమున నువ్వు ఒంటరిగా ఉన్నావని, నువ్వు నీకు ఎవరు తోడు లేరని నువ్వు బాధపడుతున్నావా? నువ్వు దిగులు పడుతున్నావా? ఇదిగో నీకు క్షేమమగునుగాక, భయపడద్దు. దేవుడు నీ జీవితంలో ఈరోజు ఒక గొప్ప కార్యాన్ని చేయబోతుంటున్నాడు. నువ్వు భయముతో ఉన్నావేమో, నువ్వు దిగులుతో ఉన్నావేమో, ఇదిగో దేవుడు నీ కొరకు ఒక గొప్ప సంతోషాన్ని ముందుంచాడు. నువ్వు ఎదురు చూడలేని ఆనందాన్ని నీ ఎదుట ఉంచి ఉంటున్నాడు. నువ్వు ఎప్పుడు ఊహించలేని గొప్ప కార్యాలను దేవుడు నీ జీవితంలో చేయబోతుంటున్నాడు. ఏ రీతిగా అయితే యాకోబు కుమారులకు గొప్ప విందును ఏర్పాటు చేయించాడు, ఈరోజు యేసయ్య నీ కొరకు ఒక గొప్ప విందును ఏర్పాటు చేయబోతున్నాడు. నీకు సమాధానకరమైన క్షేమకరమైన జీవితాన్ని ఆయన సిద్ధపరిచి ఉంటున్నాడు. కాబట్టి దిగులు పడద్దు, దేవుడు నీకు క్షేమాన్ని అనుగ్రహిస్తుంటున్నాడు. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆస్వాదించునుగాక. Amen. God bless you. Victory Ministries, Kalyandurg.